ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా మననం చేసుకుందాం. రాజా రహుగణునికి ఆత్మజ్ఞానం పొందే విషయంలో సందేహ నివృత్తి చేస్తూ భరతుడు తన పూర్వజన్మ వృత్తాంతం కూడా చెప్తాడు. ఇంకా మానవుడు రతిసల్పాలనే ఇంద్రియ లోలత్వంలో పడి భార్యకు అధీనమై బంధాలు పెంచుకుంటాడు. భార్యాపుత్రులపై ప్రేమ చూపిస్తాడు. తన సంతాన సమూహాన్ని చూసి మానవుడు సంబరపడిపోతాడు. జాగ్రత్త లేని తండ్రిని మానవుని పుత్రాదులు పీల్చి పిప్పి చేస్తారని తెలుసుకోలేడు. కాబట్టి మహాత్ములతో కలిసి ఉంటూ జ్ఞానాన్ని సముపార్జించుకోమంటాడు భరతుడు. ఇంకా అలా సముపార్జించిన జ్ఞానంతో మోహాన్ని త్యజించి భగవంతుని లీలలు స్మరిస్తూ ఆయన స్వరూప జ్ఞానాన్ని కూడా తెలుసుకోమంటాడు. పృథ్వీపైన ఎందరో శూరులు, దిగ్విజయం చేసిన వీరులు ఇది నాది అని అందరితో వైరం పెట్టుకుని యుద్ధంలో ప్రాణాలు విడిచారు. కానీ ఎటువంటి వైరభావం లేకుండా ఉండే సన్యాసులు ఏ స్థానానికి వెళ్ళగలిగారో ఆ స్థానం మాత్రం వారు పొందలేదు. ఇంద్రియలోలత్వం ఉన్న మానవుడు మాయలోనే చిక్కుకుని బయటపడలేక పరమ పురుషార్థమైన మోక్షాన్ని పొందలేడు. కాబట్టి ఇదే మార్గంలో ఉన్న నీవు అన్ని ప్రాణులకు మిత్రుడవై జ్ఞానాన్ని సముపార్జించి ఈ మార్గం దాటి వెళ్ళు అని చెప్తూ భవాటవీ వర్ణన వివరంగా చెప్పి భరతుడు పూర్వంలానే పరమానందంతో వెడలిపోయాడు. రాజా రహుగణుడు భరతుని భవాటవీ వర్ణనతో పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని భగవంతుని సేవలో నిమగ్నమయ్యాడు. ఇంతవరకు మనం నిన్న విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 14వ అధ్యాయం, భవారణ్యం యొక్క ప్రకృతి వర్ణన.
శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకి తరువాత కథ వినిపిస్తున్నాడు. ఈ సంసార మార్గంలో జీవుల సమూహం ఈ విధంగా వచ్చి చేరుతుంది. అది ఎలాగంటే, వ్యాపారం చేసే వైశ్యులు గుంపుగా ధనోపార్జన కోసం ఏదో పరదేశానికి వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో అడవిలోకి వెళ్ళి చిక్కుకుపోతారు. శ్మశానం సమానంగా అమంగళ రూపమైన ఈ సంసారం అనే అడవిలో పడి ఇక్కడ తమ శరీరం చేసిన కర్మల ఫలాలని అనుభవిస్తారు. ఇంకా రకరకాల పనులు చేస్తూ ఉంటారు. అలా ఎన్నో ఉపాధులు వ్యర్థమైపోతాయి. అవి సంతాపాలను శాంతింపచేసే శ్రీ విష్ణు భగవానుడి రూపమైన గురువు చరణాల బిందాల చుట్టూ తిరుగుతూ ఉండే భ్రమర సమానంగా సేవ చేయడానికి యోగ్యమైన ఏ భక్తి ఉందో ఆ భక్తి మార్గాన్ని ఆ జీవ సమూహం ఎప్పటికీ చేరుకోలేదు. ఎందుకంటే అడవిలో 6 ఇంద్రియాలు దొంగలలా పనిచేసేవి ఉన్నాయి. నలుగురు ఎలాగైతే సావధానంగా లేని వైశ్యుల ధనాన్ని అపహరించారో అలాగే బుద్ధిహీనులు జితేంద్రియులు కానివారు అయిన ఆ పురుషుల ధనాన్ని వీరు అంటే దొంగల రూపమైనటువంటి ఇంద్రియాలు దోచుకుంటారు. సంసార మార్గంలో తోడేలు మరియు నక్కలు అని చెప్పబడ్డాయి కదా, వాటిని కుటుంబంలో ఉండే స్త్రీ పురుషుల పేర్లే అని తెలుసుకోవాలి. ఎందుకంటే అత్యంత లోపి ఎంతో కష్టపడి ఆ కుటుంబం కోసం ఆర్జించిన ధనాన్ని అతని కోరికకి వ్యతిరేకంగా తను చూస్తుండగానే కుటుంబంలోని వారు ఈ విధంగా హరించేస్తారు. తోడేళ్లు గొర్రెలను లాక్కుపోయినట్లు ఎలాగైతే కర్పూర భరణిలోంచి కర్పూరం హరించుకుపోయినా ఆ కర్పూరం సుగంధం అలాగే ఉంటుందో, అలాగే గృహస్థాశ్రమంలో కూడా కర్మల వాసనలు ఉన్న కర్మలకి నివృత్తి అవదు. ఆ వనంలో కందిరీగలు దోమలు దుఃఖపెట్టినట్లే గృహస్థాశ్రమంలో ఉన్న మనిషి కందిరీగలు దోమలు లాంటి నీచ మానవుల వలన మరియు చోరుల వలన ఉపద్రవాలతో కూడి అత్యంత దుఃఖితుడవుతాడు. ఎలాగైతే ఆ అడవిలో సుడిగాలి వచ్చినప్పుడు కళ్ళలో దుమ్ముపడి అంధుడిలా అయిపోతాడో, అలాగే ఈ వనంలో అంటే సంసారంలో వీడు ఎప్పుడు స్త్రీని చూస్తాడో ఆ సమయంలో రాగ రూప రజోగుణాలు ప్రాప్తించగా వాడికి ఏ మాత్రం మర్యాద మిగలకుండా పోతుంది. ఎప్పుడైనా ఒకసారి విషయభోగాలన్నీ మిథ్యా అని తలచి తిరుగుతూ ఉంటాడో ఈ ఆలోచనని మర్చిపోయాక ఎండమావులలో నీరు త్రాగడానికి పరుగెడుతూ ఉంటాడు.
ఆ వనంలో గుడ్లగూబలు, కీచురాళ్ళు మొదలగు వాటి శబ్దాలను విని వ్యాకులత చెందుతాడు. ఇలాగే తన ముందర కానీ వెనకాల కానీ శత్రువుల మనుషులు తనని తిరస్కార భావంతో మాట్లాడితే అవి గుడ్లగూబ లేక కీచురాళ్ళ శబ్దంలాగా చెవులకి కఠోరంగాను హృదయాన్ని దుఃఖింపచేసేవిగాను ఉంటే వాటిని విని చాలా బాధపడతాడు. ఎప్పుడైనా గోవులు మొదలగు వాటి వలన బాధలో పడి శీతలం, గాలి మొదలగు శారీరక, దైవిక ఇంకా భూత సంబంధమైన బాధలు పడి వాటిని నివారించుకోవడం కోసం ఆసక్తుడై ఎన్నో విషయాల వల్ల దుఃఖం పొంది కూర్చుండిపోతాడు. ఈ విధంగా సంసార రూపమైన మార్గంలో నానా ప్రకారాలైన క్లేశాలు, విఘ్న బాధలతో వారిని తోడు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆలోచిస్తూ మోహంలో చిక్కుకుంటాడు, వివాదం చేస్తాడు. ఒక్కొక్కప్పుడు ప్రసన్నుడవుతాడు, అరుస్తాడు, పాటలు పాడుతాడు, నడుమును నొక్కుకుంటాడు. అయినా తన బాధలని తీర్చే సాధు పుంగవులు ఎవ్వరూ అతనికి ఎదురుపడరు. దీనికి కారణం శాంత స్వభావం కలిగి ఉండే సాధువులు, సన్యాసులు కానీ ఎవరికైతే యోగశాస్త్ర విషయాలు బావుగా తెలుసునో వారిని ఈ మనుషుడు ఆశ్రయించడు. అంతేకాక దిగ్విజయం చేయాలనుకున్న రాజర్షులు యజ్ఞాలు కూడా చేసేవారయ్యారు. కానీ వారు కూడా ఈ భూమిపైన మమతతో మిగతా రాజులతో శత్రుత్వం పెట్టుకుని అంతంలో ఈ పృథ్వీని త్యజించి ఓ రాజా నీలాగే యుద్ధంలో చనిపోయారు. కానీ వారు చేసిన మంచి కర్మల వలన నరకపీడ నుంచి తప్పించుకుంటారు. అప్పుడు కూడా సంసార మార్గంలో ఉండిన జీవుడిని ఆ లోకంలో కలుసుకుంటారు. ఇలాగే స్వర్గానికి వెళ్ళినా అక్కడి నుండి మళ్ళీ వచ్చి ఈ సంసారంలో కలుస్తారు. యోగి పుంగవుడైన శ్రీ శుకమహర్షి ఈ ప్రకారంగా భరతుడిచే చెప్పబడిన భవాటవి యొక్క వాస్తవిక వ్యవస్థ గురించి పరీక్షిత్ మహారాజుతో చెప్పి, ఓ రాజా, ఆ రాజర్షి భరతుడి పవిత్ర చరిత్రని ఈ విధంగా సంక్షిప్తంగా లోకంలో ఎప్పుడూ పాడుకుంటూ ఉంటారు. ఎలాగైతే ఈగలు గరుత్మంతుడి వేగాన్ని అందుకోలేవో అలాగే ఆ వృషభదేవుడి పుత్రుడైన రాజర్షి భరతుడు ఆయన మార్గాన్ని అనుసరించడానికి ఎవరూ సమర్థులు కాలేరు.
ఆ భరతుడు భగవంతుడిపై భక్తి కోసం యువకుడిగానే స్త్రీ, పుత్ర, మిత్ర, రాచరికం మొదలైన వాటిని అత్యంత మనోహరమైనవి కూడా క్షణమాత్రంలో త్యజించి వేశాడు. ఏ భరతుడైతే యజ్ఞస్వరూప ధర్మాలకి పతి, ధర్మ విధిని ప్రవర్తించేవాడు, అష్టాంగ యోగస్వరూపుడు, జ్ఞానస్వరూప ఫలాన్ని ఇచ్చేవాడు, మాయలకి స్వామి అయినటువంటి శ్రీహరికి నమస్కారమని చెప్పి జింక శరీరాన్ని త్యజించాడో ఆ భరతుడి మార్గంలో ఎవరు పయనించగలరు? ఎవరి శుద్ధ గుణ కర్మల వర్ణన పరమ వైష్ణవులు చేస్తారో అటువంటి భరత రాజర్షి చరిత్ర కళ్యాణకరమైన ఇల్లు లాంటిది. ఆయువుని వృద్ధి చేస్తుంది, ధనము మరియు కీర్తిని ఇస్తుంది, ఇంకా స్వర్గాన్ని మోక్షాన్ని ఇస్తుంది. ఈ చరిత్ర ఎవరు వింటారో లేక ఎవరు చెబుతారో వారి మనోరథం రూపమైనవన్నీ వాటంతటా అవే ప్రాప్తిస్తాయి. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 14వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 15వ అధ్యాయం భరతవంశీయులైన నరపతుల వృత్తాంతం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.